ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. tirumala tirupati devasthanam లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే జూన్ మరియు జూలై ఈ రెండు నెలలకి దర్శనం టికెట్స్ ఇంకా అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీ గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం రోజున డెబ్బై ఆరు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై మూడు వేల ఐదు వందల తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పదిహేడు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మురహరి గారు, హలో అండి, ఒకరి పేరు పైన ఉన్న టికెట్తో ఇంకొకరు దర్శనానికి వెళ్ళవచ్చా, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. అలా ఒకరి టికెట్తో వేరొకరు స్వామివారి దర్శనాలకు వెళ్ళడానికి అలో చెయ్యరండి. దర్శనం టికెట్స్ను కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, మీరు ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్తో బుక్ చేసుకుని ఉంటారో ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్పై స్వామివారి దర్శనం అలో చేస్తారు. ఆ పర్సన్స్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్స్ వచ్చినా ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అలో చెయ్యరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ క్రాంతి కుమార్ గారు, మేడం త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అబో సిక్స్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి చెప్పరా ప్లీజ్ అని అడుగుతున్నారు.
ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి సిక్స్ మెంబర్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అండి. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ యూజర్ గారు అంగప్రదక్షిణం టికెట్తో డైరెక్ట్ దర్శనం ఎంటర్ చేస్తారా మేడం, లేక మళ్ళీ సపరేట్ ఎస్ఈడి టికెట్ బుక్ చేసుకోవాలా అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు దర్శనానికి మళ్ళీ సపరేట్గా టికెట్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు బుక్ చేసుకున్న అంగప్రదక్షిణం సేవా టికెట్ మీదే అంగప్రదక్షిణం సేవ ప్లస్ స్వామివారి దర్శనం రెండూ కూడా ఉంటాయి. అలాగే నెక్స్ట్ పవన్ గారు, మ్యామ్ హండ్రెడ్ రూపీస్ రూమ్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలా, అలానే ఒక రూమ్లో ఎంతమంది ఉండొచ్చు అని అడుగుతున్నారు. వంద రూపాయల రూమ్ని బుక్ చేసుకునేవారు కాషన్ డిపాజిట్ అమౌంట్ ఐదు వందల ఒక్క రూపాయి అడ్వాన్స్గా పే చేయాలండి. అంటే టోటల్ ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాలి. ఇలా పే చేసి మీరు బుక్ చేసుకున్న ఆ రూమ్ని మీ టైం స్లాట్ ప్రకారం మీ రూమ్లోకి చెక్ ఇన్ అయ్యి తిరిగి రూమ్ చెక్అవుట్ అయ్యాకంటే రూమ్ ఖాళీ చేసిన three to five bank working డేస్లో ఆటోమేటిక్గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్కి కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది రీఫండ్ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఒక రూమ్లో ఇంతమందే ఉండాలి అనే రిస్ట్రిక్షన్ ఏమీ లేదండి. కాకపోతే ఒక రూమ్లో టూ బెడ్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి ఫోర్ మెంబర్స్ ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండవచ్చు. మీరు అడ్జస్ట్ చేసుకొని సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అయినా అదే రూమ్లో ఉండాలి అనుకుంటే ఉండొచ్చు. అలాగే నెక్స్ట్ ప్రహ్లాద్ గారు, మొదటి గడప ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ సెలెక్ట్ అయితే ఇద్దరు వెళ్ళొచ్చా, ఒకరైనా తెలుపగలరు అని అడుగుతున్నారు. ఆన్లైన్లో కావచ్చు ఆఫ్లైన్లో కావచ్చు మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కీ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక్క మొబైల్ నెంబర్తో మీరు ఇద్దరికి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చండి. లేదు మీరు ఒక మొబైల్ నెంబర్తో ఒకరికే లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఆ ఒక్క పర్సనే సెలెక్ట్ అవుతారు, ఒక్కరే ఆ సేవలో పాల్గొనవచ్చు. అలాగే నెక్స్ట్ శాంతి గారు, జూలైకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉన్నాయా లేవా మేడం అని అడుగుతున్నారు. ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ఆగస్టు నెల వరకు అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. జూన్ మరియు జూలై ఈ రెండు నెలలకి సంబంధించి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న మార్గం టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ప్రస్తుతం నేను టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ ఫ్రమ్ సిటీ నేమ్ దగ్గర హైదరాబాద్ అని టైప్ చేస్తున్నా. అలాగే ఇక్కడ ఎంటర్ టు సిటీ నేమ్ దగ్గర తిరుపతి అని టైప్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ డిపార్ట్ ఆన్ అన్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జూన్ ఇరవై నాలుగవ తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఆ తేదీలో హైదరాబాద్ నుంచి తిరుపతికి ఎన్ని బస్ సర్వీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయో ఆ బస్ సర్వీసెస్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత బోర్డింగ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే డ్రాపింగ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకొని షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి ttd దర్శన్ డీటెయిల్స్ దగ్గర ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకుంటే జూన్ ఇరవై నాలుగవ తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఇరవై ఐదవ తేదీకి దర్శనం టికెట్ని బుక్ చేసుకోవడానికి హైలైట్ అవుతుంది. సో ఇరవై ఐదవ తేదీని సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, జూన్ ఇరవై ఐదవ తారీఖున హైదరాబాద్ టు తిరుపతి టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి మూడు వందల అరవై ఆరు టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు నేను మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఇక్కడ డేట్ దగ్గర క్యాలెండర్ పై క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ జూలై పదహారవ తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. అలాగే ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని బోర్డింగ్ పాయింట్ అండ్ డ్రాపింగ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్. ఆ తర్వాత తిరిగి ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ttd దర్శన్ డీటెయిల్స్ క్యాలెండర్ పై క్లిక్ చేసుకుంటే జూలై పదహారు బస్ జర్నీ, సో పదిహేడవ తేదీ దర్శనం టికెట్కి సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, జూలై పదిహేడవ తేదీన హైదరాబాద్ నుంచి తిరుపతికి బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి టీఎస్ఆర్టీసీలో మూడు వందల డెబ్బై తొమ్మిది టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి జూన్ మరియు జూలై ఈ రెండు నెలలకి అవైలబుల్లో ఉన్నాయండి. అయితే అన్ని సిటీస్ నుంచి కాదు, కొన్ని కొన్ని మేజర్ సిటీస్ నుంచి అవైలబుల్లో ఉన్నాయి. ఈ టీఎస్ఆర్టీసీలో ఏ ఏ సిటీస్ నుంచి బస్ టికెట్తో పాటుగా ఈ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోవడం కోసం ఈ వెబ్సైట్ని ఓపెన్ చేశాక ఇక్కడ చూడండి, టూరిజం అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ పై ఒక్కసారి క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, T T D S C D darshan package timings, daily Tirumala S C D darshanam, pickup points Hyderabad, Nizamabad, Jagtial, Vemulawada. ఇక్కడ ఉన్నటువంటి ఈ సిటీస్ అన్నింటి నుంచి కూడా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి జూన్ మరియు జూలై రెండు నెలలకి అవైలబుల్లో ఉన్నాయండి. ఇలా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ఆ తేదీకి నేరుగా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. మిమ్మల్ని three hundred rupees queue line లోనే స్వామివారి దర్శనానికి అనుమతిస్తారండి. అండ్ టీఎస్ఆర్టీసీ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు తిరుమలకి చేరుకున్నాక అకామిడేషన్ అనేది సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో పొందాల్సి ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ అండ్ జూలై ఈ రెండు నెలలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. tirumala tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.